ఈరోజు తెలంగాణ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో సిపిఎస్ విధానాన్ని వ్యతిరేకిస్తూ మన గౌరవనీయులు పెద్దలు planning commission vice chairman Chinna Reddy గారిని జేఏసీ బృందం కలవడం జరిగింది. మరీ ముఖ్యంగా గత కొన్ని రోజులుగా మీరు చూస్తున్నట్టు ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం యూపీఎస్ విధానాన్ని తీసుకురావటం, ఓపీఎస్ని పక్కన పెట్టడం చూసినాం. రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటిన ఇది పూర్తి స్థాయిలో అమలులోకి వచ్చిన సిపిఎస్ విధానాన్ని ఎన్నో సందర్భాల్లో దీని నిర్ణయాన్ని తీసుకొని వ్యతిరేకిస్తూ ఉద్యమాలు పనిచేస్తున్న నాయకులు పక్కనుండటం మీరు చూస్తున్నారు. గత కొంత కొన్ని సంవత్సరాల నుంచి పనిచేయని సంస్థలు, పనిచేయని ఆర్గనైజేషన్స్ కూడా ఈరోజు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాయి. ఎందుకంటే ప్రభుత్వాలు వచ్చిన తర్వాత స్వేచ్ఛా వాతావరణం ఏర్పడింది. స్వేచ్ఛా వాతావరణంలో మీరు ఏదైనా చేయొచ్చు అనే విధానాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నారు. నేను ఇక్కడి నుంచి మీడియా ముఖంగా తెలియజేయాల్సింది ఏందనుకుంటున్నంటే, గతంలో ఉద్యోగస్తులకి నష్టాలు జరిగినప్పుడు పట్టించుకొని ఈ ఆర్గనైజేషన్స్ త్రీ సెవెంటీన్ జీవోని పక్కన పెట్టినా కూడా యాభై వేల మంది ఉద్యోగులకు అన్యాయం జరిగినా కూడా పట్టించుకొని ఈ ఉద్యోగ సంఘ నాయకులు, అదేవిధంగా కొన్ని ఆర్గనైజేషన్స్ అంటే వ్యవస్థలు నాశనం అవుతున్నా, వ్యవస్థల నుంచి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు పోతున్నా పట్టించుకోని నాయకులు ఇప్పుడు సడన్గా సిపిఎస్ వ్యవస్థ విమోచన దినోత్సవం పేరుతోనే సెప్టెంబర్ ఒకటిని చాలా ఘనంగా వారి యొక్క ఉనికిని చాటుకోవడానికి మరోసారి ప్రయత్నం చేస్తుందని కూడా ఈ వేదిక నుంచి తెలియజేస్తున్నాను. ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ నిజాయితీతో మీరు పనిచేస్తే ఖచ్చితంగా ఉద్యోగస్తులందరూ కూడా ఆదరిస్తారని కూడా నేను వారికి కూడా తెలియజేస్తున్నాను. ఎవరం చేసినా కూడా అల్టిమేట్ ఉద్యోగస్తులకి లాభం జరగాలనేది ప్రధాన ఉద్దేశం. మరీ ముఖ్యంగా ఈ సిపిఎస్ విధానాన్ని గురించి చెప్పాలంటే గత ప్రభుత్వాలు, ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వాలు పనిచేస్తున్న నాలుగు రాష్ట్రాల్లో కూడా రాజస్థాన్ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, అదేవిధంగా జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్లో సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని తీసుకురావడం మనం స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో మేనిఫెస్టోలో ఓపీఎస్ విధానాన్ని తీసుకొస్తామని కూడా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా మాకు నమ్మకం నూటికి నూరు శాతం నమ్మకం ఉంది. ఎందుకంటే అదే ప్రభుత్వాలు గ అక్కడ అమలు చేస్తున్న విధానాన్ని చూసి ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటుందని మేము భావిస్తున్నాం. ఈ సిపిఎస్ విధానాన్ని, యూపీఎస్ విధానం ఏదైతే తీసుకొచ్చినా, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన యూపీఎస్ విధానాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం కూడా అమలు చేయదని మేము భావిస్తున్నాం. మా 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 నుండి కూడా ఖచ్చితంగా వారిని కోరేది కూడా అదే, ఈ విధానాన్ని మనం తీసుకోకుండా ఓపీఎస్ విధానాన్ని మనం ముందుకు తీసుకువెళ్ళాలని. ఏదైతే రెండు లక్షల పైచిలుకు ఉన్న ఉద్యోగస్తులు, సిపిఎస్ విధానంలో ఉన్న ఉద్యోగస్తులు అందరూ రెండు లక్షల పైగా ఉన్న కుటుంబాలన్నీ కూడా ప్రభుత్వానికి ఎదురు చూస్తున్నాయి, ఖచ్చితంగా మంచి నిర్ణయం తీసుకుంటుందని. అదేవిధంగా ఈ ఇట్లాంటి విధానాలతో పాటు గత తీసుకున్న గత ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలని కూడా మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. రెండు వేల పద్నాలుగు ఆగస్టు ఇరవై మూడో తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వం ఒక విధానాన్ని, సిపిఎస్ విధానాన్ని అమలు చేస్తారా, పాత పెన్షన్ని అమలు చేస్తారా అని కోరితే రహస్యంగా వారు సి సిపిఎస్ విధానాన్ని అమలు చేస్తామని చేయటం జరిగింది. ఆగస్టు ఇరవై మూడు అని విద్రోహ దినంగా కూడా మేము మొన్న పాటించడం జరిగింది. విద్రోహ దినంగా చేసిన రోజుని ఎవరు ఈ ఈ ఈ సోకాల్ లీడర్స్ ఎవరు కూడా పాటించలేదు. అంటే ఈరోజు మరీ ఓపీఎస్ తెస్తా అని మేనిఫెస్టోలు పెట్టినా కూడా దాన్ని మనం మళ్ళా విద్రోహ దినోత్సవంగా సెప్టెంబర్ ఒకటిని తీసుకొని ముందుకు వెళ్ళడం మనం ఎలా భావించాలనేది కూడా ఒకసారి వేదిక మీడియా వేదిక నుంచి అడుగుతున్నాను. అదేవిధంగా ఇకపోతే చాలా సమస్యలు ఉన్నాయి, ఉద్యోగస్తుల సమస్యలు అవన్నీ కూడా తమరికి మీకు తెలుసు. ఎన్నో సందర్భాల్లో కూడా ప్రశ్నించినాం. ప్రశ్నించిన తర్వాత కూడా ఎన్నో సందర్భాలని మనం గుర్తు చేసుకుంటూ ఇట్లాంటి ఇంకోసారి రిపీట్ కాకుండా అందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేయాలని వారిని ఈ మీడియా ముఖంగా కోరుతున్నాను. నా పక్కన సిపిఎస్ ఉద్యోగ సంఘాలకు సంబంధించిన గత దశాబ్ద కాలం నుంచి పోరాడుతున్న వ్యక్తులు దర్శన్ గారు కూడా ఈ సిపిఎస్, ప్రత్యేకంగా సిపిఎస్ అంటే ఏందనేది ప్రజలకు తీసుకెళ్ళి, ఉద్యోగస్తులకు తీసుకెళ్ళి విధానాన్ని కూడా వివరిస్తారు. దర్శన్ గారు ఒకసారి మాట్లాడండి.
నా పేరు దర్శన్ గౌడ్, టిఎస్సిపిఎస్ఈయు రాష్ట్ర ఉపాధ్యక్షుని. గత శతాబ్ద కాలంగా దశాబ్ద కాలంగా సిపిఎస్పై పోరాటం చేయడం జరుగుతుంది. సిపిఎస్ ఉద్యోగులు సెప్టెంబర్ ఒకటి రెండు వేల నాలుగు నుంచి నియమితమైనటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా నూతన పెన్షన్ విధానాన్ని తీసుకురావడం జరిగింది.
నూతన పెన్షన్ విధానం ఏంటి అంటే ఉద్యోగులకు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సర్వీస్ పెన్షన్ కావచ్చు, ఫ్యామిలీ పెన్షన్ కావచ్చు, గ్రాట్యుటీ కావచ్చు, డెత్ గ్రాట్యుటీ కావచ్చు, ఉద్యోగికి ఉన్నటువంటి సౌకర్యాలన్నింటినీ కోల్పోయి ఈరోజు ఉద్యోగి నుంచి కూడా షేర్ ఎంతో కొంత అమౌంట్ పొంది తీసుకుంటూ ప్రభుత్వం షేర్ మార్కెట్లో పెడితే ఆ షేర్ మార్కెట్ ఆధారంగానే పెన్షన్ నిర్ణయించబడుతుంది అన్నాడు. ఎంతవరకు సమంజసం? ముప్పై సంవత్సరాల కాలంగా ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ ప్రజలకు సేవ చేస్తూ ప్రజా పాలన లోపట భాగస్వాములు అవుతూ మేము కూడా ఉద్యోగులు కూడా సంక్షేమంలో భాగమని గుర్తు మర్చిపోయి ప్రభుత్వాలు ముందుకెళ్తూ ఉన్నాయి. అదేవిధంగా సంఘ నాయకులు కూడా ఈరోజు ఏంటి అంటే సమస్యకు సంఘం ఏర్పడుతుంది అంటే కారణం ఏంటి? సంఘ నాయకులు వాళ్ళ యొక్క విధి విధానాలతో ప్రభుత్వాన్ని ఒప్పించి ఉద్యోగుల ఉపాధ్యాయుల సంక్షేమానికి కృషి చేసే విధంగా ఎక్కడ కృషి చేయడం లేదు. ఈరోజు జేఏసీ ఏర్పాటు అవుతుంది అంటే కారణం ఏంటి? ఈ జేఏసీ ద్వారానే మేము ప్రభుత్వాన్ని ఒప్పించి ప్రభుత్వాల ద్వారా మేము సమస్యల సాధనకు కృషి చేయాలన్న ఆశాభావంతో జేఏసీకి మద్దతు ఇవ్వడం జరిగింది. జేఏసీ ముందుకెళ్లాలని సంపూర్ణ మద్దతుకు ఇస్తూ ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఉద్యోగుల యొక్క సంక్షేమ ఫలాల్ని ప్రతి ఉద్యోగికి చేరవేసే విధంగా నాయకత్వం ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. చూడండి, ఏ ఉద్యోగి చనిపోయిన యొక్క కుటుంబాలు బ్రతికున్నప్పుడు మాత్రమే సంఘ నాయకులు ఉద్యోగుల దగ్గరికి వెళ్తూ ఉన్నారు. చనిపోయిన తర్వాత కుటుంబ పరిస్థితులను చూస్తే వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడ్డా అన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సుమారుగా ఉద్యోగ ఉపాధ్యాయులు కింది స్థాయి నుంచి పై స్థాయి స్థాయి వరకు ఉన్నటువంటి ఉద్యోగులకు వాళ్ళు పొందుతున్నటువంటి పెన్షన్ చూస్తే ఎంత అంటే ఆరు వందల నుంచి రెండు వేల పెన్షన్ వస్తుంది. సుమారు ఈ పెన్షన్తోని ఆ కుటుంబ పరిస్థితులు గడవలేని స్థితిలో ఉన్నాయి ఈరోజు. కాబట్టి ఈ నూతన విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, ఆ పాత పెన్షన్ విధానం నైన్టీన్ ఎయిటీ పెన్షన్ రూల్ ప్రకారమే పాత పెన్షన్ విధానాన్ని కావాలని కోరుతూ గత దశాబ్ద కాలంగా మేము పోరాటాలు చేస్తూ ఉన్నాం. అందరు చెప్పుకుంటూ ఉన్నారు ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని, కానీ మాకు ఏ గవర్నమెంట్ మీద నమ్మకం లేదు. ఈరోజు మేము గత దశాబ్ద కాలం మేము చేస్తున్నటువంటి పోరాటాన్ని చూసి ప్రభుత్వం ఈసారి మేము మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఏంటి, మీ సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామని చేయడం ద్వారా ఈరోజు మాలో కొంత ఆశ ఆశాభావంతో ఈ ప్రభుత్వం పైన వెయిట్ చేస్తూ ఉన్నాం.
సంఘ నాయకులమని చెప్పుకుంటూ మోసం చేస్తూ ఉద్యోగులని గత దశాబ్ద కాలం నుంచి కూడా ఉద్యోగులు చాలా సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఆ సమస్యలన్నీ ఈ ప్రభుత్వం లోపల కంప్లీట్గా పోతాయని, తొలగిపోతాయని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎన్నో రోజుల నుంచి మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యకు పూర్తిగా అన్ని రాష్ట్రాల్లో ఉన్నట్లే ఈ రాష్ట్రాల్లో కూడా గత నాలుగు రాష్ట్రాలు పూర్తిగా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తూ ఉన్నాయి. అలానే ఈ రాష్ట్రంలో కూడా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, ఉద్యోగుల యొక్క ఆశాదీపంగా మీరు మారాలని, మా ఉద్యోగ జీవితాల్లో గుండెల్లో స్థిరస్థాయిగా మీరు అందరు నిలవాలని ఈ ప్రభుత్వాన్ని వేడుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఉద్యోగుల యొక్క ఆవేదనని, తర్వాత అర్ధనాదాలని అర్థం చేసుకొని మాకు తొందరలోనే ఒక శుభవార్త అందిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం.
అదేవిధంగా మెడికల్ జేఏసీ తరపున కత్తి జనార్దన్ గారు మాట్లాడతాడు సిపిఎస్ విధానం మీద.
Janardhan, Public Health Doctors Association founder president, వైద్య ఆరోగ్య సంఘాల ఐక్యవేదిక ప్రతినిధిని. ఈరోజు లచ్చిరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఏర్పాటైన జాయింట్ యాక్షన్ కమిటీలో భాగస్వామ్యం అయ్యి మేము యాక్టివ్గా ముందుకెళ్తామని మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. వైద్య ఆరోగ్య సంఘాల్లో అందరూ కలిసి అప్పటికే మద్దతు తెలపడం జరిగింది అన్నగారికి. అయితే మాకు గతంలో ఉన్న నాయకుల్లాగా కాకుండా ఉద్యోగుల పక్షాన నిలబడి, ఉద్యోగుల పక్షాన పోరాడి, వాళ్ళ సమస్యల్ని ముందుకు తీసుకెళ్ళి ప్రభుత్వంతో మాట్లాడి పని చేయించగలిగే ఒక నాయకుడు కావాలని మొత్తం యావత్తు అన్ని సంఘాలు కోరుకున్నాము. మరి ముఖ్యంగా సంఘాల గురించి చెప్పాలంటే సంఘాలలో నాయకులే మిగిలిర్రు, ప్రైమరీ మెంబర్స్కు పనిచేసి వాళ్ళ సమస్యలు తీర్చే వాళ్ళు ఎవరు లేరు. కానీ ఈ టైంలో మాకు కనపడింది ఒక ఆశాకిరణం మొత్తం యావత్తు ఉద్యోగులకు మన లచ్చిరెడ్డి అన్న గారు. కాబట్టి అన్నగారి ఆధ్వర్యంలో జేఏసీలో భాగస్వామ్యమై ముందుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే ఇంకొక విషయము మన ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, మరి ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ హెల్త్ విషయం వచ్చినప్పుడు చాలా ప్రాబ్లమ్స్, ఇబ్బంది ఎదురు ఎదురవుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, కోవిడ్ వచ్చినప్పుడు బిల్లులు కట్టలేక ఇరవై ముప్పై లక్షలు యాభై లక్షలు కట్టలేక, ఒకవేళ కోవిడ్తోని బతికి పోరాడి బతికినా కానీ ఆ బిల్లులు కట్టలేక ఎందుకు బతికినాం రా అని ఇబ్బంది పడే పరిస్థితులు ఉద్యోగులకు వచ్చింది, ఆర్థికంగా చితికిపోయారు. కాబట్టి మన ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, మా హెల్త్ మొత్తం మా హెల్త్ బాగోగులు చూసుకోవడానికి ప్రభుత్వము ఒక employees government employees health welfare fund ఒకటి క్రియేట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. దానికి ఒక ట్రస్ట్ క్రియేట్ చేసి ఆ ట్రస్ట్లో మా ఉద్యోగ సంఘాలని కూడా కొంతమందిని తీసుకొని భాగస్వామ్యం చేస్తే మా వంతుగా మేము ఇంత కాంట్రిబ్యూట్ చేస్తాము. ప్రభుత్వం కూడా బడ్జెట్లో ప్రతిసారి బడ్జెట్లో ఇట్లా వీళ్ళ కార్పస్ ఫండ్ ఇంతని అలొకేట్ చేస్తే ప్రభుత్వ బడ్జెట్ మాది కలిపి మాది మేమే నిర్వహించుకుంటాం అనేది ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇలాగే చాలా రాష్ట్రాలు చేస్తున్నాయి, మన పక్కనున్న ఛత్తీస్గఢ్ కూడా చేస్తున్నాయి. గత ప్రభుత్వానికి ఇదే రకంగా మేము విన్నవించినాము, కానీ అవి అడుగులు ముందుకు పడలే. కాబట్టి ఇప్పుడున్న మన ప్రభుత్వానికి, మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, ఈ ఎట్లయినా మాకు ఈసారి ఎంప్లాయీస్ అందరికీ మా హెల్త్ కార్డ్స్ సరిగ్గా పనిచేయట్లేదు. హెల్త్ కార్డు అంటే వాళ్ళు పక్కన పడేస్తారు. స్వయంగా నేను చెప్తున్నాను, మా అమ్మకు ఆరోగ్యం బాగాలేకుంటే మూడున్నర లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సి వచ్చింది ఒక ఎంప్లాయీగా ఉండి. నాకు వచ్చిన అదే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని హై ప్రయారిటీగా పెట్టుకొని ఎంప్లాయీస్ హెల్త్ వెల్ఫేర్ ట్రస్ట్ ఒకటి ఏర్పాటు చేయాలని, దాని ద్వారా మా అందరికీ అది కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ కానీ రెగ్యులర్ ఎంప్లాయీస్ కానీ ప్రతి ఒక్క ఉద్యోగికి, తెలంగాణలో పనిచేస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగికి ఉచితంగా వైద్యం అందేటట్టు చేయాలని మన ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే మరీ ముఖ్యంగా ఈ ఈ హెల్త్ విషయానికి వస్తే బడ్జెట్ గురించి ఆలోచించకుండా మేము ప్రభుత్వంలో నిర్మాణంలో ఉన్నాం కాబట్టి ప్రతిసారి బడ్జెట్లో కొంత పర్సంటేజు ఈ ట్రస్ట్కు కేటాయించి మా ఉద్యోగుల పక్షాన మీరు నిలబడాల్సిందిగా మన ప్రభుత్వాన్ని, మన సీఎం రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you very much.
నా పేరు డాక్టర్ జి నిర్మల్ అండి. నేను telangana employees association state ప్రెసిడెంట్ని and all India government employees అసోసియేషన్కి national convener కూడా. ఈరోజు ఈ ప్రెస్ మీట్లో ఈ జేఏసీ తరపున, లచ్చిరెడ్డి సార్ తరపున మనము మాట్లాడుతున్నాము. ఉద్యోగస్తులందరం కలిసి, అన్ని సంఘాలు కలిసి టూ థౌజండ్ ఫోర్ నుండి సెప్టెంబర్ ఫస్ట్న అందరికీ తెలుసు, సిపిఎస్ అనే భూతం వచ్చి ఉద్యోగులను ఉపాధ్యాయులను పీడించుకు ఉంటుంది. అప్పటి నుండి కూడా అందరూ సఫర్ అవుతున్నారు. కానీ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకు ఒక అవకాశం వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే, తెలంగాణ కొత్తగా ఏర్పడింది, మీరు సిపిఎస్లో ఉంటారా లేక ఓపీఎస్ కావాలని మనకు ఒక అవకాశం ఇచ్చింది. ఇచ్చినప్పుడు మనం ఏది అడగాలి? కానీ పోయిన ఇంతకుముందున్న జేఏసీ నాయకులము, ఇప్పుడు కూడా మేము జేఏసీ నాయకులం అని చెప్పుకునేవాళ్ళు పోయిన గవర్నమెంట్కి తొత్తులుగా మారి మేము ఓన్లీ సిపిఎస్లే ఉంటాము, మాకు ఓపీఎస్ వద్దు అన్నారు. అంటే మీ ఉద్దేశం ఏంటి?
ఎవరికి మీరు అన్యాయం చేస్తారు, ఎవరికి ఎవరికి మీరు సహకరిస్తారు? అలాంటి మీరు రేపు విద్రోహ దినమని మీరు ప్రచారాలు చేసుకొని మీ ఉనికిని చాటుకోవడానికి మీరు బయలుదేరిండ్రు. మిత్రులారా, ఉద్యోగులారా, ఉపాధ్యాయులారా, ప్రతి ఒక్కరు కూడా మొత్తము ప్రజలారా గమనించండి, ఎవరేం చేస్తున్నారు, ఎవరికి ఎవరు ద్రోహం చేస్తున్నారు. మళ్ళీ ఇన్ని రోజులు ఎవరు కూడా ఒక్కరోజు కూడా ఒక ఎంప్లాయీ కూడా వెళ్ళి సెక్రటరియట్లో పోయిన గవర్నమెంట్లో ఒక్క రిప్రజెంటేషన్ కూడా ఇవ్వలేదు, ఒక్కరు కూడా ఒక ఉద్యోగ గురించి కూడా మాట్లాడలేరు. కానీ మళ్ళీ మేము ఆ ఉనికిని చాటుకోవడానికి మనకు వెసులుబాటు ఉన్న గవర్నమెంట్ ఈ రేవంత్ రెడ్డి అన్న ద్వారా మనం ఒక సీఎం గారు మనకన్నీ అమ్మ పుట్టినిల్లు మేనమామకు తెలియనట్టుగా ఆయనకు మన బతుకులు మన భవిష్యత్తు అంతా తెలుసు, మనకి ఎప్పుడు ఏమి ఇవ్వాలని. వారు మనకు కావాల్సింది పోయిన పోయినసారి ఎప్పుడు రోజు వాట్సాప్లో చూసేదాన్ని ముప్పై మూడు జిల్లాల నుండి, ఈరోజు మీకు జీతం వచ్చిందా, ఈరోజు మీకు జీతం వచ్చిందా అని వాట్సాప్లో పెట్టుకునేవారు ఇరవై తారీఖు ఇరవై ఐదో తారీఖు వరకు కూడా. కానీ ఇప్పుడు మన గవర్నమెంట్ తెలంగాణ ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ నెలకు ఫస్ట్ రాగానే ఫస్ట్ జీతం మనకు వస్తుంది. అంటే ఒక స్టెప్ మనము వేసినట్టే. అంటే మొన్ననే వచ్చింది, అది కూడా ఒక పసిబిడ్డ అనుకోవాలి, వచ్చి ఆరు నెలలు అవుతుంది. ఈ ఆరు నెలలనే అన్నీ మనకి ఇవ్వలేరే, మనం ఒక స్టెప్ వచ్చింది ఉద్యోగస్తులకు, అంత మాత్రాన దాని ప్రకారం ఇంకొకటి వస్తుంది, దాని ప్రకారం ఇంకోటి ఇస్తారు వాళ్ళు. కానీ మనం అప్పటి వరకు మనకు అవకాశం ఇవ్వాలి. కానీ ముందు ఇన్ని పది సంవత్సరాలలో లేని జేఏసీ, పది సంవత్సరాలలో లేని వాళ్ళు మరి అప్పుడేం చేశారు మీరు? ఆ రోజు మీపున డిఎల్ ఎవరు ఎవరి ద్వారా రాలేదు, ఎవరు మాట్లాడిర్రు, జీతాలు ఇవ్వకపోతే ఈ రోజు అయిపోతుంది, పది రోజులకి ఇచ్చిన ఏమవుతుంది అని మాట్లాడిన వాళ్ళు ఆ రోజు వాళ్ళకు తొత్తులుగా మారిన ఆ ఉద్యోగ సంఘ నాయకులు, ఆ జేఏసీ వాళ్ళు రేపు విద్రోహ దినమని ఎలా మాట్లాడతారు? అది చాలా తప్పు చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు ఒక సిపిఎస్ ఉద్యోగి అయిన లచ్చిరెడ్డి సార్, ఆయన నిజమైన నాయకుడు. ఆయన ద్వారానే ఈ సిపిఎస్ దీన్ని మరణమాదిని తొలు అంటే తన్ని తరమేసే కెపాసిటీ దమ్మున్న ఒక నాయకుడు. కాబట్టి మేము ఈ జేఏసీలో మా తరపున లచ్చిరెడ్డి సారు ఏ విధంగా నడుచుకుంటూ వెళ్తే ఆ ఆ దారిలోనే మేము నడుస్తూ మా ఎంప్లాయీస్ అసోసియేషన్ పక్షాన మేము పూర్తిగా మద్దతు ఇస్తున్నాము. రేపు జరగవలసిన దాంట్లో మా మెంబర్స్ కానీ ఆల్రెడీ ఈ ఈ నెలలో అయిపోయింది, ఇరవై మూడో తారీఖు నాడు విద్రోహ దినం అయిపోయింది. కానీ రేపు వాళ్ళ ఉనికిటి కోసము మొత్తం అందరు డిస్టర్బ్ చేయడానికి కోసం చేస్తుంది. కాబట్టి మిత్రులారా, మీరు ఆలోచించి అనవసరం గొడవలు చేయకండి. మనం సామరస్యంగా ఈ జేఏసీ ద్వారా లచ్చిరెడ్డి సార్ ద్వారా మనకు లెటర్స్ ఇచ్చుకుంటూ మనకి ఏమేం కావాలో మనం బెనిఫిట్స్ పొందుదామే. అప్పటి వరకు కూడా మీరు సమ మీరు పాటించండి, కొంచెం సమయాన్ని ఇవ్వండి. అది నా విజ్ఞప్తి. ఈ అవకాశం ఇచ్చారు. Thank you so much.
అందరికీ నమస్కారం. Greater Hyderabad municipal employees union ప్రెసిడెంట్ని, నా పేరు గోపాల్. మేము లచ్చిరెడ్డి సాబ్ని జేఏసీ చైర్మన్గా బలపరుస్తూ జరిగిన పదేళ్ళల్లో ఉద్యోగికి జీతం కోసం ఎదురు చూసి కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఆలోచించాల్సిన అవసరాలు వచ్చినాయి. ఈఎంఐలు కట్టలేక రకరకాల బాధలు. ప్రభుత్వం ఏ రోజు కూడా ఐదు నిమిషాలు ఉద్యోగుల దగ్గరికి రాలేదు, ఉద్యోగులు వచ్చినా కూడా వాళ్ళతో మాట్లాడలేదు. కొంతమంది, అది మనం బీఆర్ఎస్ జేఏసీ అనొచ్చు, కొంతమంది జేఏసీ నాయకులు తయారై వాళ్ళని వాళ్ళు అప్పటి నుండి ఇప్పటిదాకా వాళ్ళే పీడిస్తున్నారు. అరే ప్రభుత్వం మారిపోయింది, ఎంపీ ఎమ్మెల్యే మారిపోతాడు, మా నాయకులు మాత్రం అక్కడనే ఉంటారు, ఉద్యోగ సంఘ నాయకులు. ఖచ్చితంగా ఇప్పుడు కొత్తలు రావాలి, మొత్తం కొత్త రక్తం రావాలి. పాతలు కూడా లేరు, వాళ్ళని ఎవరు ఇష్టపడతలేరు. వాళ్ళే రకరకాల ఇదొకటో అదొకటో చెప్పుకుంటా తిరుగుతున్నారు. కానీ వాళ్ళ గురించి అందరికీ తెలుసు. వాళ్ళ సొంతంగా వాళ్ళు సంపాదించుకోవడానికి ఆ జేఏసీని అడ్డం పెట్టుకొని ప్రభుత్వం చెప్పకముందే, వాళ్ళు సైగా చేయకముందే వీళ్ళు అర్థం చేసుకొని ప్రభుత్వం చెప్పినట్టు డాన్స్ చేసి వాళ్ళు తెలంగాణ ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని, తెలంగాణ సెంటిమెంట్ని అడ్డం పెట్టుకొని పదేళ్ళు ఉద్యోగుల హక్కులను కాలరాసినటువంటి జేఏసీ ఇప్పుడు అవసరం లేదు. వాళ్ళు ఎన్ని కథలు పడ్డా కూడా మా ప్రతి ఉద్యోగికి, ప్రతి సంఘానికి తెలుసు. అది తెలిసినటువంటి ప్రతి తెలంగాణ ఉద్యోగంలో ఉద్యోగాలు ఎవరైతే ఉద్యమంలో ఉండేనో వాళ్ళందరూ కూడా ఇవాళ లచ్చిరెడ్డి సభ ఏమంటున్నారు, ఈ చైర్మన్ కానీ ఈ జేఏసీని బలపరుస్తున్నాము. తర్వాత ఇంకోటి కూడా చెప్తున్నా, అసలు నాలుగు రాష్ట్రాలలో పాత పింఛన్ని తీసుకొచ్చిన కాంగ్రెస్ మరి ఈ రాష్ట్రంలో ఎందుకు ఖచ్చితంగా తెస్తుంది. అది మేము లచ్చిరెడ్డి గారి నాయకత్వంలోనే కంప్లీట్ చేసుకుంటాము. ఇవే కాదు, ఇంకా ఎన్నో హక్కులు కూడా ఇట్లాంటి సాధించనీకి పోతున్నాం. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళం అందరం కూడా ప్యూర్లీ తెలంగాణ ఉద్యమకారులం. ప్రభుత్వంలో జీ కేసీఆర్ ప్రభుత్వంలోనే నీది తప్పు, నువ్వు కరెక్ట్ చేస్తలేవు అని ఎదిరించి బయటికి వచ్చినటువంటి నాయకులం. ఈడ ఎవరి కోసమో ఇంకేదో చేసి ఇంకేదో స్వార్థం కోసం చేసినాం కాదు, మార్పు ఖచ్చితంగా ఉండాలి. తెలంగాణ ఉద్యోగ సంఘాలల్లా జేఏసీలల్లా ఎవరెవరైతే ఏవేవైతే చెప్పుకుంటూ తిరుగుతారో పాతోళ్ళను దయచేసి వాళ్ళని పక్కన పెట్టుని, వాళ్ళ తర్వాత ఎవరైతే ఉండేనో వాళ్ళకి ఖచ్చితంగా అవకాశాలు ఇవ్వాలి. వాళ్ళు ముందలికి కూడా రావాలి. వాళ్ళు ముందరికి వస్తే ఖచ్చితంగా అందరం కూడా కలిసి మంచి చేసుకుందాం. దాదాపు ఇప్పుడు డెబ్బై ఐదు శాతం మన లచ్చిరెడ్డి సాబ్ని బలపరిచినాం. తెలంగాణ ఉద్యోగ సంఘాలందరూ కూడా డెబ్బై ఐదు శాతం లచ్చిరెడ్డి సాబ్ ఏమంటున్నాం. కాస్తా కూస్తా కొంతమంది అక్కడక్కడ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు కూడా వచ్చేస్తారు. వీళ్ళు రకరకాల ఇట్లాంటి రంగులు వేసుకునే ప్లానింగ్లు చేసి ఏవేవో తీసుకొని వస్తుంటారు. వాళ్ళు ఇవ అడ్డు పెట్టుకునే కదా మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ అవి కానీ ఇవి కానీ అలా అయ్యిర్రు. ఇంకొంతమంది కావాలని ఆలోచనలు ఉన్నారు. కానీ ఉద్యోగ సంఘాలు అందరికీ కూడా, ఉద్యోగులకు కూడా నేను గుర్తు చేస్తున్నా, అన్నా గతంలో మనతో పాటు బాధపడ్డటువంటి లచ్చిరెడ్డి సాబ్ని, మనతో పాటు ఉన్నట్టు లచ్చిరెడ్డి సాబ్ని ఉద్యమంలో ఉన్నాడు, బాధలలో ఉన్నాడు, కష్టాలు ఉన్నాడు, ఈరోజు మన ఎమ్మటి ఉన్నాడు, మనం కూడా తన ఎమ్మటి ఉండి ఇది మనందరు చేసి మంచి చేసుకుందాం, మనకు రావాల్సిన ప్రతి హక్కును కూడా సాధించుకుందాం, న్యాయంగా సామరస్యంగా తీరిపోతుంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మనకి ఈరోజు ఒకటో తారీఖు జీతం వస్తుంది.
నిజంగా చెప్పురు ఒకసారి మనసు మీద చేసుకొని, ఇంతమంది ఉద్యోగులం ఇదే సెక్రటరేట్లో ఏ రోజన్నా ప్రెస్ మీట్ పెట్టుకుని మాట్లాడుకున్నామా పదేళ్లలో? ఎంత బాధపడ్డాం ఆ రోజు. ఎక్కడ పడితే అక్కడ పోలీసులు, తెలంగాణ వచ్చినాక కూడా ఉద్యోగులను పోలీసులను పెట్టి ఎక్కడికక్కడ ఏమి చేయకుండా ధర్నా చౌక్ని కూడా మొత్తం బంద్ చేసినటువంటి ఘనత గత ప్రభుత్వం ఉండే. ఆ దానికి ఒత్తాసు పలికినటువంటి జేఏసీ, ఆ జేఏసీని అసలు గుర్తు చేయడమే నాకు ఇష్టం లేదు. మేము ఆ రోజే అన్నాం ఈ జేఏసీ మాకొద్దు, మేము డైరెక్ట్గా కొట్లాడినాం అందు గురించి. మేము కానీ ఆర్టీసీ కానీ వాటర్ వర్క్స్ కానీ మేము ఎదురు చూస్తుంటే ఒక మంచి నాయకుడు వస్తాడు వస్తాడు వస్తాడని. మాకు అదే అదే టైంలో మంచిగా లచ్చిరెడ్డి సాబ్ దొరికిండు. ఈరోజు ప్రభుత్వం మారింది. నేను ఒక్కటే చెప్తున్నా, నాలుగు రాష్ట్రాలలో పాత పింఛన్ వచ్చినట్టు కొత్త రాష్ట్రంలో ఈ కొత్త కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా వస్తుంది. అన్ని హక్కులు సాధించుకోబోతున్నాం, అందరం సంతోషంగా ఉందాం. కాకపోతే పాత నాయకులు ఎవరైతే కుర్చీ ఇడిచిపెట్టకుండా ఇంకా అట్లనే పట్టుకొని ఏలాడుతుంటారో వాళ్ళు రకరకాల మాటలు చెప్తారు. దయచేసి అటువంటి మాటలు వినకురి. నేను మీడియా ప్రెస్ అందరికీ కూడా ఒకటే చెప్తున్నా అన్న, తెలంగాణ ఉద్యమకారులం మేము, తెలంగాణ ఉన్నోళ్ళం మేము. ఆ రోజు ఎందుకే మాకు తెలంగాణ వచ్చింది, ఇక గవర్నమెంట్ కూడా వచ్చింది, చాలు మాకు అంతా మంచి అవుతుంది అనుకున్నాం. కానీ మాకు చాలా అన్యాయం జరిగింది ఆ ప్రభుత్వంలో. ఇప్పుడు మీరు చూడండి, మాకు ఆ రోజు జేఏసీ చైర్మన్ కోదండరామ్ సాబ్ ఎన్నేళ్ళు ఆయన మాతోడు కూడా బాధపడ్డాడు. మేమంతా బాధపడ్డోళ్ళం ఈరోజు బయటికి వస్తున్నాం. చాలామంది నేను చెప్తున్నా తొంభై ఐదు శాతం మేము ఇట్లాంటి వాళ్ళమే ఉన్నాం. ఈరోజు తెలంగాణ మొత్తం జేఏసీ ఏమంటున్నది, లచ్చిరెడ్డి సాబ్ ఏమంటున్నది, వేరే రకరకాల ఏమైనా చేస్తే దానివల్ల మీకు లాస్ అవుతారు. ఆకాశం మీద ఉంచే ప్రయత్నం చేస్తే అది మీ మీద పడుతుంది. అందరికీ తెలిసిపోయింది, మీ దుఃఖం బంద్ చేయరు ఇక, దాంతోటే మీరు మంచిగా ఉంటారు, లేకుంటే ఉన్న పరువు పోతుంది. మరి ఈరోజు నాకు ఇటువంటి మంచి అవకాశం కలిగించినటువంటి లచ్చిరెడ్డి సాబ్ని, ఉద్యోగ సంఘాలని, ఇక్కడికి వచ్చిన వాళ్ళని ప్రతి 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 ఒక్కరిని కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ thank you అన్న. మీడియా అన్న వాళ్ళకి కూడా మరొకసారి నమస్కారాలు.
రామన్న మాట్లాడతా.
ఉద్యమంలో పాల్గొన్నటువంటి సహచరులే మీరందరూ కూడా. మీరు ఒక రకమైనటువంటి పోరాటం మద్దతిస్తే ఉద్యోగ సంఘాలుగా, ఉద్యోగస్తులుగా మేము కూడా ఒక రకమైనటువంటి భాగస్వామ్యం తీసుకొని ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలనే క్రమ పద్ధతిలో మనందరం కలిసి పోయినటువంటి రోజులు ఉన్నాయి. కానీ ఒక దురదృష్టం ఏంటంటే గతంలో అన్నట్టుగా పరాయి వాడిని తరిమేస్తే అందరం ఏకమై తరిమేయచ్చు, కానీ మరి ఇంటి వాడిని కూడా మనం ఏ విధంగా శత్రువుగా గుర్తించాలని ఒక ప్రశ్నించినప్పుడు గత పది సంవత్సరాలుగా ఒక దశాబ్ద కాలంగా ఉద్యోగస్తులు కానీ మీరు కానీ అందరం కూడా ఉన్న గొంతుని నొక్కి పట్టుకొని ఎక్కడ కూడా ప్రశ్నించే తత్వాన్ని తీసుకురాకుండా కుక్కిన పేనలాగా ఉన్నాం. ఎంతో తెలిసిన విషయం మీ అందరికీ కూడా. గత పాత పరిచయాలతో ఉన్న వాళ్ళం కాబట్టి చాలామంది విలేకరులు, ఫ్రెండ్స్ చాలామంది కూడా చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్నటువంటి అంశం ఉంది. సో ఇదంతా ఒక భాగం అయితే, రెండవ భాగం ఏంటంటే ఉద్యోగ సంఘాల్లో మీరు గమనిస్తున్నారు, ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలామంది చాలా సంఘాలు కూడా మేము ముందుకొచ్చి మాట్లాడుతూ ఉంటారు. మా సంక్షేమం అని, మా ఉద్యోగాలు భవిష్యత్ అని, రాష్ట్ర భవిష్యత్ అని ఇవన్నీ కూడా చాలా మాట్లాడుతూ ఉన్నారు.
మీరు చూస్తున్నప్పటికీ ఉద్యోగ సంఘాలు ఉద్యోగ సంఘాలుగానే మిగిలిపోవడం లేదు. ఉద్యోగ సంఘాలు మార్పు చెంది రాజకీయ మార్పుగా వచ్చేసి తన స్వార్థం కోసం ఏదో ఒకటి ఆశించేసి ముందుకు వెళ్ళిపోతా ఉన్నారు. సంఘ సభ్యుల్ని పూర్తిగా విస్మరించిపోతున్నారు. ఇది మనం గమనిస్తున్నది. సో ఇటువంటి సమాజంలో మరి కొంత ఎంతో అంత కొద్దిగా ఉద్యోగుల పక్షా నుండి మానవత్వంతో ఉన్నటువంటి మాలాంటి వ్యక్తులు ముందుకు రావాలంటే మరి మాకు కావాల్సినటువంటి మాకు తగినటువంటి మనస్తత్వం కలిగినటువంటి నాయకుడు అవసరం ఉండే. మేము వెతికినాం, దోలాడడం అంతా తోసినాం, కానీ ఎక్కడ కనపడలేదు. సో మా ఉనికి కోసం మేము కూడా కొంత కొంతకాలం నడుపుతూ వస్తున్నాం. సో ఇది సరైన సమయంగా భావించి లచ్చిరెడ్డి లాంటి ఒక యువ నాయకుడు ముందుకు రావడము, మిగతా డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి సంఘాలతో సమన్వయం చేసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వామ్యం తీసుకొని అభివృద్ధిలో భాగస్వామ్యం తీసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి సహ సహకరిస్తూనే ఉద్యోగ సంఘాల సభ్యుల యొక్క సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోతాడని చాలా బలంగా నమ్ముతూ సో లచ్చిరెడ్డి గారి నాయకత్వాన్ని అభినందించడం జరిగింది. ఇక్కడ అగ్రి డాక్టర్స్గా మా వంతు కృషిగా వ్యవసాయ శాఖ తరపున ఈ రాష్ట్రానికి ఎంత అభివృద్ధిలో పాల్గొనాలో పాల్గొంటాము. అదేవిధంగా ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి ప్రతి సంక్షేమంలో కూడా మేము ముందుండి లచ్చిరెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తామని మీ అందరి మీడియా ముందు ప్రకటిస్తాను. Thank you.